Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ DSCకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. ఎల్లుండి నుంచే DSC పరీక్షలు, ఎగ్జామ్ రాయనున్న రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అంటూ వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్షా కేంద్రాల ఏర్పాటు. ఇప్పటికీ రెండు పాయింట్ రెండు సున్నా లక్షల మంది హాల్ టికెట్ల డౌన్లోడ్ అంటూ ఇచ్చారు. రాష్ట్రంలో గురువారం నుంచి DSC online పరీక్షలు ప్రారంభం కానున్నాయి. వీటికి సంబంధించిన ఏర్పాట్లను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు పూర్తి చేశారు. ప్రతిరోజు పూటకు పదమూడు వేల మందికి పైగా పరీక్షలు రాసేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే హాల్ టికెట్ల డౌన్లోడ్ ప్రక్రియ మొదలు కాగా సోమవారం మధ్యాహ్నం వరకు రెండు పాయింట్ రెండు సున్నా లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. టీచర్ల పోస్టుల భర్తీకి నిర్వహించే DSC exams July పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు జరగనున్నాయి. ఈ పరీక్షలకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆన్లైన్ కావడంతో ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం రెండు పూటల పరీక్షలు పెడుతున్నారు. ఒక్కో షిఫ్ట్కు పదమూడు వేల పదమూడు వేల చొప్పున రోజుకు ఇరవై ఆరు వేల మందికి పైగా అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. అదేవిధంగా ఒక జిల్లా వారికి ఒకే రోజు అంటూ ఇచ్చారు. DSC పరీక్షల నిర్వహణలో ఎలాంటి సమస్యలు రాకుండా అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీంట్లో భాగంగా ఒక జిల్లా వారికి ఒకే రోజు పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఎస్జిటీలతో పాటు సబ్జెక్టుల వారీగా ఇదే విధానం అమలు చేయనున్నారు. ఒక జిల్లాలో ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే పక్క జిల్లాలో వారిని పక్క జిల్లాలో వారికి సెంటర్లు కేటాయించనున్నారు. తద్వారా నార్మలైజేషన్ చేసే అవకాశం రాకుండా ఉంటుంది. DSC పరీక్షలు ప్రారంభమయ్యే రోజున గురువారం school assistant, social, physical science, Telugu medium పోస్టులకు మార్నింగ్ షిఫ్ట్లో, ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ఎగ్జామ్ జరగనున్నది. చివరి రోజు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా లాంగ్వేజీ పండిత్ హిందీ పోస్టులకు పరీక్ష అనేది ఉంటుంది. అదేవిధంగా DSC hall టికెట్లలోని తప్పులను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సవరిస్తున్నారు. DSC అప్లికేషన్లలో పేరు, డేట్ ఆఫ్ బర్త్తో పాటు మీడియం, జిల్లా, జెండర్, సబ్జెక్టు పేర్లను కొందరు అభ్యర్థులు ఆన్లైన్లో తప్పుగా ఎంట్రీ చేశారు. వారికి అప్లికేషన్ల ఎడిట్ ఆప్షన్ ఇచ్చినా దాన్ని మార్చుకోలేదు. దీంతో హాల్ టికెట్లలో అలాగే వచ్చింది. దీంతో కొందరు అభ్యర్థులు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్కు వచ్చి సమస్యను అధికారులకు తెలిపారు. దీంతో వారి హాల్ టికెట్లను అప్ అప్డేట్ చేసి మంగళవారం సాయంత్రం వరకు సవరించిన కొత్త హాల్ టికెట్లను వెబ్సైట్లో పెడతామని వారికి సూచించారు అంటూ. సో ఈ విధంగా అయితే మనకైతే రావడం అయితే జరిగిందనమాట, ఎల్లుండి నుంచే DSC పరీక్షలు అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.